6 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. కోట నీలిమ. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఎదుర్కోలు, కళ్యాణ మహోత్సవం, రథోత్సవం, బోనాల జాతరను ఘనంగా నిర్వహించామని కాంగ్రెస్ సనత్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట నీలిమ తెలిపారు. ఆమె మాట్లాడారు. 3 రోజుల ఉత్సవానికి దాదాపు 6 లక్షల మందికి పైగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారన్నారు. దేవాదాయ శాఖ నుంచి ఈ ఉత్సవాల నిర్వహణకు డిప్యూటేషన్ పై దాదాపు 70 మంది అధికారులు వచ్చారని తెలిపారు.
మధ్యలో మీరందరూ చూశారు, లక్షలాది మంది సామాన్య భక్తులు, అలాగే వందల మంది సెలబ్రిటీస్, విఐపీస్ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళటం జరిగింది. ఈ మొత్తం ఫెస్టివల్ కళ్యాణోత్సవం కానీ, పూజలు కానీ, రథోత్సవం కానీ ఇంత సక్సెస్ఫుల్గా అయినందుకు నేను అందరికీ ధన్యవాదములు చెప్తున్నాను. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, టెంపుల్ సిబ్బందికి, లా అండ్ ఆర్డర్, అలాగే ట్రాఫిక్ పోలీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి, శానిటేషన్ డిపార్ట్మెంట్కి, ఎలక్ట్రిసిటీ, ఇలా ఎన్నో మొత్తం కలిపి ఒక 15-18 డిపార్ట్మెంట్స్తో క్రితం నెల రోజుల నుంచి 100 కంటే ఎక్కువ పాయింట్స్ మీద మేము కోఆర్డినేట్ చేసి ఒక్కొక్క పాయింట్ని ఎలా మనం సాల్వ్ చేయాలి, దానికి మనం ఎలా బెటర్ ఫెసిలిటీస్ సామాన్య భక్తులకు ఇవ్వాలి అని మేము ప్రయత్నించాం. ఆ డిపార్ట్మెంట్స్ అందరికీ మా ధన్యవాదములు. చాలా బాగా, చాలా గొప్పగా క్రితం సారి కంటే కూడా ఇంకా బాగా జరిగిన ఈ కళ్యాణోత్సవం అమ్మవారి ఆశీస్సుల మూలంగా అమ్మవారి కళ్ళు ఎదురకుండా మనం అందరం ఒక డిసిప్లిన్తో అన్ని వర్గాల వాళ్ళు సమాజంలో, అలాగే అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళందరూ కలిసి చాలా గొప్పగా ఈ ఫెస్టివల్ని కంప్లీట్ చేశాం. ఈ ఫెస్టివల్ ఒక రకంగా హిస్టారికల్ రికార్డ్ ఒకటి అయింది. దానినే మీ ముందర పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మీడియా మిత్రులు కూడా ఎవరైతే ఆ ప్రతిరోజు అక్కడ పొద్దు నుంచి రాత్రి దాకా కవరేజ్ చేసి వర్షంలో కూడా మీ ఫుటేజ్, మీ బైట్స్, మీరు ప్రజల్ని అలాగే భక్తులతో మాట్లాడటం నేను కూడా చూశాను. అన్నదానం దగ్గర కానీ, వెనకాల పూజలు భక్తులు బయటికి వస్తున్న గేట్స్ దగ్గర కానీ అక్కడ కూడా మీరు ఉన్నారు. ఎందుకంటే నేను ప్రతి లైన్లో నుంచి చూసినప్పుడు నాకు చాలా మంది మీడియా మిత్రులు కూడా కనిపించారు. అక్కడ పోలీసు వాళ్ళతో పాటు మీరు కూడా డ్యూటీ చేశారు. మీ అందరికి కూడా thank you. 6 లక్షల కంటే ఎక్కువ మంది భక్తులు క్రితం 3 రోజులు అంటే రథోత్సవం, కళ్యాణోత్సవం, అంతకు ముందర అమ్మవారిని పెళ్లి కూతురు చేయటం, ఇవన్నీ ఈ పూజలన్నింటిలో మొత్తం కలిపి 6 లక్షల కంటే ఎక్కువ మంది భక్తులు పార్టిసిపేట్ చేశారు. అలాగే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎన్నో